ఈరోజు మనం మాట్లాడబోయే అంశం జీవితం కష్టంగా ఉన్నప్పుడు కూడా ప్రతిరోజూ సంతోషంగా ఉండటం ఎలా? దీనికి ఆధారం మన శ్రోత ఒకరు పంచుకున్న ఆడియోబుక్. ఈ పుస్తకం ఒక సూటి ప్రశ్నతో మొదలవుతుంది. నిజమైన, ప్రగాఢమైన సంతోషాన్ని చివరిసారిగా ఎప్పుడు అనుభవించారు?
ఆహా, అది మంచి ప్రశ్న.
అవునా? అంటే కేవలం ఒక ఫోటో కోసం నవ్వడం కాదు, లేదా ఒక మీమ్కు నవ్వడం కాదు. మనసు లోతుల్లోంచి వచ్చే ఆ ప్రశాంతమైన సంతృప్తి.
కరెక్ట్.
ఈ పుస్తకం సంతోషాన్ని ఒక తోటతో పోలుస్తుంది. దానికి నిరంతరం శ్రద్ధ అవసరం. సో ఈరోజు మనం ఆ తోటను ఎలా పెంచాలో, దానికి ఏం చేయాలో చర్చిద్దాం.
అది చాలా మంచి పోలిక. ఎందుకంటే చాలామంది సంతోషాన్ని ఏదో ఒక గమ్యస్థానంగా చూస్తారు. కానీ అదొక నిరంతర ప్రక్రియ అన్నమాట.
అవును.
ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే సంతోషం మన కంట్రోల్లో ఎంత ఉంది అనేది. ఒక ఫేమస్ స్టడీ ప్రకారం మన సంతోషంలో 50%, 50% జన్యువుల వల్ల వస్తుందట.
ఓ, అంటే పుట్టుకతోనే వస్తుందన్నమాట.
అవును. కొంతమంది సహజంగానే కొంచెం ఎక్కువ ఉత్సాహంగా ఉంటారు. మరో 10% మన పరిస్థితుల మీద, అంటే మన ఉద్యోగం, డబ్బు ఇలాంటి వాటిపై ఆధారపడి ఉంటుంది.
చాలామంది ఆ 10% కోసమే పోరాడుతూ ఉంటారు.
ఖచ్చితంగా. కానీ అసలు విషయమేంటంటే మిగిలిన 40% పూర్తిగా మన చేతుల్లోనే ఉంది. మన ఆలోచనా విధానం, మన అలవాట్లు వీటిపై ఆధారపడి ఉంటుంది. మనం ఈరోజు ఆ 40% మీదే దృష్టి పెట్టబోతున్నాం.
సరే, ఆ 40%లోకి వెళుదాం. తోటకి నీరు ఎంత ముఖ్యమో మన సంతోషానికి కృతజ్ఞత అంతే ముఖ్యమంటుంది ఈ పుస్తకం. దాన్ని ఒక మహాశక్తి అని కూడా వర్ణించింది.
మహాశక్తి, అవును.
అంటే ఇది కేవలం ధన్యవాదాలు చెప్పడం కాదు కదా, ప్రపంచాన్ని చూసే మన కళ్లద్దాలను మార్చడం లాంటిది.
అవును. కృతజ్ఞత పాటించడం వల్ల మంచి నిద్ర, తక్కువ ఒత్తిడి, అసూయ, పశ్చాత్తాపం లాంటి నెగటివ్ ఫీలింగ్స్ తగ్గుతాయని సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయ్యింది.
నిజమే.
ఇది మన మెదడు పనితీరునే మార్చేస్తుంది. మన బ్రెయిన్ సహజంగానే నెగటివ్ విషయాలపై ఎక్కువ ఫోకస్ పెడుతుంది. దాన్ని నెగటివిటీ బయాస్ అంటారు.
అంటే ప్రమాదాలను గుర్తుంచుకోవడం లాంటిదా?
కరెక్ట్. మన పూర్వీకుల నుండి మనకు వచ్చింది. మనుగడకు అది అవసరం. కానీ ఇప్పుడు ఈ ఆధునిక ప్రపంచంలో అది మనల్ని అనవసరంగా ఆందోళనకు గురిచేస్తుంది. కృతజ్ఞత ఈ బయాస్ను ఎదుర్కొంటుంది. జీవితంలో ఏం లేదో కాకుండా ఏం బాగుందో గమనించేలా మెదడుకు శిక్షణ ఇస్తుందన్నమాట.
దీనికి కృతజ్ఞతా జర్నల్ రాయడం ఒక పద్ధతి అని అందరూ చెబుతారు. కాని కొన్నిసార్లు రోజూ దేనికి కృతజ్ఞతగా ఉండాలి అని ఆలోచించడం ఒక పనిలా బలవంతంగా అనిపించవచ్చు. దాని గురించి ఈ పుస్తకంలో ఏమైనా ఉందా?
అది చాలా ముఖ్యమైన పాయింట్. ఈ పుస్తకం కరెక్ట్గా ఇదే విషయంపై ఒక హెచ్చరిక చేస్తుంది. కృతజ్ఞతను బలవంతంగా ఫీలవడానికి ప్రయత్నిస్తే
అది టాక్సిక్ పాజిటివిటీగా మారుతుందా?
ఎగ్జాక్ట్లీ. మన నిజమైన బాధలను అణచివేసి పైకి సంతోషంగా నటించడం. అందుకే నేను దేనికి కృతజ్ఞతగా ఉండాలి అని అడగడానికి బదులుగా ఈ రోజు నా జీవితంలో ఏది సరిగ్గా జరిగింది అని అడగమని పుస్తకం సూచిస్తుంది.
ఆ అది బావుంది. తేడా చిన్నదైనా చాలా ప్రభావవంతంగా ఉంది.
అవును, ఇది ఒత్తిడిని తగ్గిస్తుంది. ఉదాహరణకు, ఈ ఉదయం తాగిన కాఫీ చాలా బావుంది, లేదా ట్రాఫిక్లో ఇరుక్కోలేదు వంటి చిన్న విషయాలైనా పర్వాలేదు. ఇది మనల్ని కృతజ్ఞతగా ఉండమని బలవంతం చెయ్యదు, కేవలం వాస్తవాలను గుర్తించమని చెబుతుంది.
కృతజ్ఞత గురించి మాట్లాడినప్పుడు మన జీవితంలో ఉన్న వ్యక్తుల గురించే ఎక్కువగా ఆలోచిస్తాం. ఇది నన్ను తర్వాతి అంశానికి తీసుకొస్తుంది, మానవ సంబంధాలు. మన సంతోషమనే తోటకి ఇవి ఎరువులాంటివని పుస్తకం చెబుతుంది. మనం సామాజిక జీవులం కదా?
అవును, ఇది మన బయాలజీలోనే ఉంది. మనం ఇతరులతో, ముఖ్యంగా మనకు ఇష్టమైన వాళ్లతో కలిసినప్పుడు మన బ్రెయిన్లో ఆక్సిటోసిన్ అనే హార్మోన్ విడుదలవుతుంది.
ఆ లవ్ హార్మోన్ అంటారు కదా దాన్ని?
అవును, కానీ నేను దాన్ని బంధాల హార్మోన్ లేదా సామాజిక జిగురు అని పిలవడానికి ఇష్టపడతాను. ఇది మనలో నమ్మకాన్ని, భద్రతాభావాన్ని పెంచుతుంది. ఒంటరితనం మన ఆరోగ్యంపై రోజుకు 15 సిగరెట్లు తాగడంతో సమానమైన ప్రభావాన్ని చూపుతుందని స్టడీస్ చెబుతున్నాయి.
అబ్బా, అంత ప్రమాదమా?
అవును, అందుకే బలమైన సామాజిక సంబంధాలు ఉన్నవాళ్లు ఎక్కువ కాలం ఆరోగ్యంగా, సంతోషంగా జీవిస్తారు.
కానీ ఆధునిక జీవితంలో ముఖ్యంగా పెద్దయ్యాక కొత్త స్నేహితులను చేసుకోవడం కష్టం కదా? దీనికేమైనా ప్రాక్టికల్ సలహాలున్నాయా?
ఇక్కడ కూడా చిన్న చిన్న పనులే పెద్ద మార్పును తెస్తాయని పుస్తకం చెబుతుంది. పెద్ద పార్టీలివ్వాల్సిన అవసరం లేదు. చాలా కాలంగా మాట్లాడని స్నేహితుడికి ఒక చిన్న టెక్స్ట్ మెసేజ్ పంపడం, ఈ మధ్య నీ గురించి ఆలోచిస్తున్నాను, అంత బాగుందా అని అడగడం చాలు.
నిజమే.
లేదా మన ఆసక్తులకు సంబంధించిన గ్రూప్లో చేరడం. ఈ పుస్తకంలో ఒక ఆసక్తికరమైన ఉదాహరణ ఉంది. ఒక కంపెనీలో తమ ఉద్యోగులను రోజూ ముగ్గురికి ప్రశంసా ఇమెయిల్స్ పంపమని ప్రోత్సహించారట.
వావ్!
అది పనికి సంబంధించింది కావచ్చు, లేదా వాళ్ల వ్యక్తిత్వానికి సంబంధించింది కావచ్చు. నెల రోజుల తర్వాత ఆఫీస్లో మొత్తం వాతావరణమే మారిపోయిందట. ఇది చిన్న చర్యలు ఎంత శక్తివంతమైనవో చూపిస్తుంది.
సరే, ఇక రెండవ భాగానికి వద్దాం. స్ఫూర్తినిచ్చే అంశాలు. మనం తరచుగా పెద్ద లక్ష్యాల కోసం, పెద్ద విజయాల కోసం ఎదురుచూస్తాం.
అవును, అవి నెరవేరితేనే సంతోషం అనుకుంటాం.
కరెక్ట్. కానీ ఈ పుస్తకం ప్రకారం ప్రతిరోజూ జరిగే చిన్న చిన్న విజయాలను గుర్తించి వాటిని ఆస్వాదించడం చాలా ముఖ్యం.
దీని వెనుక ఒక శక్తివంతమైన బ్రెయిన్ కెమిస్ట్రీ ఉంది. మనం ఒక చిన్న విజయాన్ని సాధించి దాన్ని గుర్తించినప్పుడు మన బ్రెయిన్లో డోపమైన్ అనే రసాయనం విడుదలవుతుంది.
ఆ రివార్డ్ కెమికల్?
అవును, అది మన బ్రెయిన్కి ఒక చిన్న రివార్డ్ లాంటిది. నువ్వు చేసింది బాగుంది, మళ్ళీ ఇలాగే చెయ్యి అని మనకు చెప్పే ఒక సిగ్నల్ అన్నమాట.
ఇది ఒక పాజిటివ్ సైకిల్ను క్రియేట్ చేస్తుంది.
ఖచ్చితంగా. ఇది మనం ఏం చెయ్యలేకపోయాం అనే దాని నుండి ఏం సాధించాం అనే దానిపైకి మన దృష్టిని మారుస్తుంది.
అయితే ఒక సందేహం.
ఈ చిన్న విజయాలపై ఆధారపడటం, నిరంతరం డోపమైన్ కోసం వెతకడం ఒక రకమైన వ్యసనంగా మారే ప్రమాదముందా?
అది చాలా మంచి ప్రశ్న. ఈ పుస్తకం దాని గురించి కూడా చర్చిస్తుంది. సోషల్ మీడియా లైక్ల ద్వారా వచ్చే డోపమైన్ లాంటి వాటిపై ఆధారపడటం ప్రమాదకరం.
అవును, బాహ్య ప్రేరణ.
కరెక్ట్. కానీ ఇక్కడ మనం మాట్లాడుకునేది అంతర్గత ప్రేరణ గురించి, మనం చేయాల్సిన పనులను పూర్తి చేయడం ద్వారా వచ్చే సంతృప్తి గురించి. దీనికి పుస్తకం ఒక మంచి టెక్నిక్ సూచిస్తుంది.
ఏమిటది?
టూడో లిస్ట్ బదులుగా రోజు చివరిలో ఒక డన్ లిస్ట్ తయారు చేయడం.
ఓ, పూర్తి చేసిన పనుల జాబితా?
అవును. రోజంతా మనం సాధించిన చిన్న చిన్న విషయాలను, ఉదాహరణకు ఆరోగ్యకరమైన భోజనం వండుకున్నాను అని రాసుకోవడం వల్ల మనం ఎంత సాధించామో స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది.
బాగుంది. మానసిక ఉత్సాహంతో పాటు శారీరక శ్రమ కూడా అంతే అవసరం. సంతోషం కేవలం మైండ్లోనే కాదు, మన శరీరంతో కూడా ముడిపడి ఉంటుంది.
నిజం. వ్యాయామం చేసినప్పుడు మన శరీరంలో ఎండార్ఫిన్లు విడుదలవుతాయి.
ఆ ఫీల్ గుడ్ హార్మోన్లు.
అవును. వాటిని మన శరీరం యొక్క సహజ నొప్పి నివారిణులుగా చెప్పవచ్చు. అవి ఒత్తిడిని తగ్గించి ఆనందాన్ని పెంచుతాయి. అందుకే పరుగెత్తిన తర్వాత రన్నర్స్ హై అనుభూతి కలుగుతుంది.
దీనికోసం గంటల తరబడి జిమ్లో గడపాల్సిన అవసరం లేదు కదా?
అస్సలు లేదు. కేవలం 15 నిమిషాల వేగవంతమైన నడక లేదా ఇష్టమైన పాటకు డాన్స్ చేయడం కూడా సరిపోతుంది. ముఖ్యమైనది స్థిరత్వం.
మైండ్ఫుల్ వాకింగ్ అనే ఆలోచన నాకు కొత్తగా అనిపిస్తుంది. అంటే వ్యాయామం, ధ్యానం రెండూ ఒకేసారి చేయవచ్చన్నమాట. ఇది ఎలా పనిచేస్తుంది?
ఖచ్చితంగా. ఇది ఒక అద్భుతమైన పద్ధతి. మనం సాధారణంగా నడుస్తున్నప్పుడు మన ఆలోచనలు గతం గురించో భవిష్యత్తు గురించో ఉంటాయి.
అవును.
కానీ మైండ్ఫుల్ వాకింగ్లో మనం పూర్తిగా వర్తమానంపై దృష్టి పెడతాం. నడుస్తున్నప్పుడు మీ అడుగులు నేలను తాకుతున్నప్పుడు కలిగే స్పర్శను గమనించండి. గాలి మీ చర్మాన్ని తాకుతున్న తీరును అనుభూతి చెందండి.
ఆహ్!
పక్షుల కిలకిలా రావాలు వినండి. మీ ఆలోచనలు పక్కకు వెళ్ళినప్పుడు వాటిని గమనించి మళ్ళీ మీ దృష్టిని మీ శ్వాసపైకి లేదా మీ అడుగుల శబ్దంపైకి తీసుకురండి.
వావ్! ఇది ఒకే సమయంలో మనసును, శరీరాన్ని ప్రశాంతపరుస్తోంది.
అవును. గతం గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన నుండి మనల్ని వర్తమానంలోకి తీసుకువస్తుంది.
ఇక చివరి భాగానికి వద్దాం. అంతర్గత మార్పులు. జీవితంలో జరిగే సంఘటనలను మనం కంట్రోల్ చేయలేకపోవచ్చు.
కాని వాటికి ఎలా స్పందించాలో మనం కంట్రోల్ చేయవచ్చు.
కరెక్ట్.
మన దృక్పథాన్ని మార్చుకోవడం. ఇది నాకే ఎందుకు జరుగుతోంది అనడానికి బదులుగా దీని నుండి నేనేమి నేర్చుకోవచ్చు అని అడగడం.
ఇది బాధితుడి మనస్తత్వం నుండి సాధకుడి మనస్తత్వానికి మారడానికి సహాయపడుతుంది. ఈ పుస్తకం పోస్ట్ ట్రోమాటిక్ గ్రోత్ అనే ఒక ఆసక్తికరమైన కాన్సెప్ట్ను పరిచయం చేస్తుంది.
అంటే?
అంటే ఒక పెద్ద కష్టం తర్వాత కొంతమంది కేవలం కోలుకోవడమే కాకుండా అంతకు ముందు కంటే మానసికంగా మరింత బలంగా తయారవుతారట. ఎందుకంటే వారు ఆ అనుభవం నుండి పాఠాలు నేర్చుకుంటారు. తమ ప్రాధాన్యతలను మార్చుకుంటారు.
అవును, ప్రతికూల సంఘటనలలో కూడా ఒక సానుకూల అవకాశాన్ని వెతకడం ద్వారా ఇది సాధ్యమవుతుంది.
దీంతో పాటు స్వీయ కరుణ అంటే సెల్ఫ్ కంపాషన్ కూడా చాలా ముఖ్యమని పుస్తకం చెబుతోంది. మనపై మనం దయ చూపించుకోవడం.
అవును.
కానీ స్వీయ కరుణకు స్వీయ జాలికి లేదా సోమరితనానికి తేడా ఏమిటి?
అది ఒక కీలకమైన ప్రశ్న. స్వీయ జాలి అంటే అయ్యో నా పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అని బాధపడటం. స్వీయ కరుణ అంటే నేను ఇప్పుడు కష్టపడుతున్నాను, ఇది బాధాకరమైనది, నేను నాకు మద్దతుగా ఉండాలి అని అనుకోవడం. ఒక స్నేహితుడు ఫెయిల్ అయితే మనం నువ్వేస్ట్ అని అనం కదా.
అనము, పర్వాలేదు, ట్రై చెయ్యి అని ధైర్యం చెబుతాం.
అదే దయను మనపై మనం చూపించుకోవాలి. ఇది సోమరితనం కాదు. ఇది మనల్ని తప్పుల నుండి కోలుకొని మళ్లీ ప్రయత్నించడానికి శక్తినిస్తుంది. తప్పులు చేయడం సహజమని గుర్తించడం దీనిలో మొదటి అడుగు.
మనల్ని మనం క్షమించుకోవడంతో పాటు మనల్ని బాధపెట్టే విషయాలను వదిలివేయడం అంటే లెట్టింగో కూడా అవసరం. క్షమించడం గురించి చెప్పడం సులభమే, కానీ నిజంగా మనల్ని బాధపెట్టిన వారిని క్షమించడం చాలా కష్టం కదా?
మీరు చెప్పింది నిజం. అది చాలా కష్టమైన ప్రక్రియ. ఇక్కడ పుస్తకం ఒక ముఖ్యమైన విషయాన్ని స్పష్టం చేస్తుంది.
అదేంటి?
క్షమించడం అనేది ఇతరుల కోసం కాదు, మన మానసిక ప్రశాంతత కోసం.
మనకోసమా?
అవును. క్షమించడమంటే జరిగిన దాన్ని మర్చిపోవడం కాదు, లేదా అది సరైందని ఒప్పుకోవడం కాదు. దానివల్ల కలిగే బాధ, కోపమనే బరువును మన భుజాలపై నుండి దించుకోవడం. ఆ పగ మన శక్తిని హరించివేస్తుంది.
ఆ సంఘటన మన వర్తమానాన్ని కంట్రోల్ చేయకుండా ఆపడమన్నమాట.
ఖచ్చితంగా. దీనికి ఒక పద్ధతి ఏంటంటే, మీకు కలిగిన భావాలను ఒక కాగితంపై రాసి, ఆ తర్వాత ఆ కాగితాన్ని చింపేయడం లేదా కాల్చేయడం. ఇది ఆ భావోద్వేగాలను భౌతికంగా వదిలివేయడానికి ప్రతీకగా పనిచేస్తుంది.
మొత్తానికి ఈ రోజు మనం చర్చించుకున్న విషయాల సారాంశం, సంతోషమనేది ఒక గమ్యం కాదు, అదొక ప్రయాణం. మనం పెంచుకునే ఒక తోట.
అవును. కృతజ్ఞత అనే నీరు, మానవ సంబంధాలు అనే ఎరువు, చిన్న విజయాలు అనే సూర్యరశ్మి, శారీరక శ్రమ అనే గాలి, వీటన్నింటితో ఆ తోటను పచ్చగా ఉంచుకోవచ్చు.
ఈ అలవాట్లన్నింట్లో ఒక కామన్ పాయింట్ ఉంది.
ఉంది. అదంతా వర్తమానంలో జీవించడం.
కరెక్ట్.
మనం కృతజ్ఞతగా ఉన్నప్పుడు, వ్యాయామం చేస్తున్నప్పుడు, లేదా ఒక స్నేహితుడితో మాట్లాడుతున్నప్పుడు మనం పూర్తిగా ఆ క్షణంలోనే ఉంటాం. మన మనసు గతం లేదా భవిష్యత్తులోకి వెళ్ళదు.
ప్రతికూల ఆలోచనలనే కలుపు మొక్కలను తీసివేయాలి.
అవును. మన దృక్పథాన్ని, స్వీయ కరుణను పెంపొందించుకోవడం ద్వారా ఆ తోటను ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. వర్తమానంలో జీవించడమే అసలైన సంతోషానికి పునాది.
ముగించే ముందు శ్రోతలు ఆలోచించుకోవడానికి ఒక ప్రశ్న.
ఈ పుస్తకం మన చర్యలను మన విలువలకు అనుగుణంగా ఉంచుకోవాలని చెప్తుంది.
అవును, నిజమైన సంతృప్తి అప్పుడే వస్తుంది.
కాబట్టి శ్రోతలు ఆలోచించుకోవాల్సిన ప్రశ్న ఇది. గత వారం రోజులుగా వారి రోజువారీ చర్యలను గమనిస్తే ఆ చర్యలు వారి ఏ విలువలని ప్రతిబింబిస్తున్నాయి? ఉదాహరణకు, కుటుంబం వారి విలువ అయితే వారు కుటుంబంతో ఎంత సమయం గడిపారు? ఆరోగ్యం వారి విలువ అయితే వారి ఆహార, వ్యాయామ అలవాట్లు ఎలా ఉన్నాయి?
వారి చర్యలు వారు నిజంగా జీవించాల.